ఈరోజైతే మిరప మొక్కలు నాటడానికి ట్రాక్టర్ చేత అచ్చయితే వేయిస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మనమైతే మిరపనారుని అయితే నాటిచ్చాం కదా, ఈ రోజుకైతే నలభై ఏడు రోజులు అయితే అవుతుంది. మామూలుగా అయితే నలభై ఒక్క రోజుకి తలలు అయితే కటింగ్ చేస్తారనమాట నారు. ఇప్పుడైతే నలభై ఏడు రోజులు అయింది. మేమైతే ఇప్పుడు నాటేయడానికి అయితే రెడీగా ఉన్నాం అనమాట. వర్షం పడింది నిన్న, సో దానికోసం అయితే ఈరోజు అచ్చుదోలు ఇస్తున్నాము. మామూలుగా ఏంటంటే ఇంతకుముందు ఎద్దుల చేత అయితే అచ్చుదోలు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ట్రాక్టర్ వచ్చేసింది. ఇప్పుడు అంతా ట్రాక్టర్లతోనే చేపిస్తున్నారు అనమాట వ్యవసాయం కూడా, ఎద్దుల చేత చేపించట్లేదు. మేమైతే ఈ ట్రాక్టర్ చేత అయితే అచ్చు చేపిస్తున్నాము. చూడండి, సేమ్ ఇంకా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు అనమాట. ముప్పై ఆరు కానీ ముప్పై ఎనిమిది కానీ సైజు వెడల్పు, పట్టె వెడల్పు. ఇవి వచ్చేసి థర్టీ సిక్స్ అనమాట. ఇంకొచ్చేసి ఏంటంటే ఇది మూడు ఎకరాల పొలం. ఈ మూడు ఎకరాల పొలానికి వచ్చేసి వీళ్ళు ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటున్నారు వచ్చేసినందుకు. ఇతనిదైతే పక్కన ఊరు. చాలా డిమాండ్ ఉందన్నమాట ఇప్పుడు ట్రాక్టర్కి వచ్చేసి, చిన్న ట్రాక్టర్కి. ఇంకో విషయం ఏంటంటే ఈ ట్రాక్టర్తో పాటు గొర్రె కూడా తోలుతుంది. గొర్రెతోటి వెనకాల పళ్ళ చక్రం తిరుగుతూ ఉంటే పాదులు అయితే వేస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఇంతకుముందు మనకి అచ్చుదోలినందుకు ఎద్దులకైతే ఏడు వందలు ఇవ్వాలి ఎకరానికి వచ్చేసి. మళ్ళీ పాదులు వేసినందుకు ఒక్కొక్క మనిషికి వచ్చి నాలుగు వందలు ఇవ్వాలి. ఇప్పుడు ఇదే ట్రాక్టర్కి అయితే వెయ్యి రూపాయలు అనమాట. అచ్చు తోలుతుంది ప్లస్ గొర్రు, దాంతోపాటు ఈ పాదులు కూడా వేస్తుంది అనమాట. చాలా సేవ్ అయిపోయినట్టే. ఈ మనుషుల్ని పెట్టుకొని మనం రిస్క్ పడే కన్నా ఒక ట్రాక్టర్ని తీసుకొని వెయ్యి రూపాయలు ఇచ్చేసి అచ్చు తోలిస్తే చాలా బాగుంటుంది నాకు తెలిసి. అచ్చు అయితే చాలా బాగా నీట్గా వచ్చింది. పాదులు కూడా చాలా బాగా లోతుగా పడ్డాయి అనమాట. డైరెక్ట్గా నీళ్ళు పోసి ఇంకా మొక్క నాటేసేయడమే. చాలా బాగుంది. మాది ఇందాక థర్టీ సిక్స్ అని చెప్పాను, సారీ థర్టీ ఎయిట్. కాకపోతే ఏంటంటే ఎద్దుల చేత అచ్చు తోలిస్తే వంద వచ్చినాయి అనుకోండి, ట్రాక్టర్ చేత తోలిస్తే తొంభై ఎనిమిది వస్తుంది. అంటే రెండు తగ్గిద్ది అనమాట, అటు ఇటు కొంచెం బ్యాలెన్స్ అవడానికి.
పాదులు అయితే చాలా లోతు పడ్డాయి. మీకు ఎందుకు కనిపించలేదంటే ఇవాళ బాగా ఎండ వచ్చేసింది. ఈ ఎండ వల్ల అయితే పాదులు అయితే కనిపించట్లేదు ఎక్కువగా. కెమెరా జూమ్ చేసినా కూడా కనిపించట్లేదు. చూడండి, అది అది రియల్గా అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు పైన ఎండ ఎఫెక్ట్ వల్ల అయితే మనకు పాదులు అయితే సరిగా కనిపించట్లేదు. ఫైనల్గా మన చేను అచ్చు తోలడం అయితే అయిపోయింది. ఈ సంవత్సరం అయితే మేము ట్రాక్టర్ చేతే అచ్చు కానీ పాదులు కానీ వేపించాము. మీ ఏరియాలో ఎకరానికి ఎంత తీసుకుంటున్నారో అనేది కామెంట్ చేయండి. అలాగే నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.